ఏంటండి బోనసా?
ఛార్జీలకు డబ్బులు. అర్జెంట్గా ఏది దొరికితే అది పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపో.
ఇప్పుడా?
అవును, అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వెళ్ళావు.
నేను వెళ్ళిపోతే మీరు ఇబ్బంది పడతారేమో.
నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది. ఆర్గ్యుమెంట్ చేయకుండా బయలుదేరు. వెళ్ళావు. అటెక్కడికి రా.
రాజారావు గారు చెప్పేద్దామని.
నో, వీల్లేదు.
పోనీ చంద్రకళ గారికి చెప్తాను.
నో, నేను ఒప్పుకోను.
పోనీ మణిమాల గారికి చెప్పెళ్తాను.
పని మనిషికి కూడా చెప్పడానికి వీల్లేదు. ఇట్రా.
ఇటెక్కడికండి?
ఇలా దూకి ఇటు నుంచి ఇటుపో.
అలాగే చేయవదలండి.
రేయ్ రేయ్ రంగబాబు, రే ఆగా.
నేను ఆగానండి.
రంగబాబు, ఈరోజు నేను రాజమండ్రి పంపందే వదలను రా.
నేను కూడా వాళ్ళు చెప్పి వెళ్తానండి. తప్పుకోండి.
రంగబాబు, సారీ అంకుల్.
ఏదో సారీ అంటావా?
అది కాదు, వాడు అయ్య బాబాయ్ అది కాదు అంకుల్, అంకుల్
నీకు మామూలు పనిష్మెంట్ కాదు, మంచి గట్టి పనిష్మెంట్. తెలుగు
దొరికితే బస్సు లేకపోతే ఫ్లైట్కి రాజమండ్రి వెళ్ళిపోతాను.
ఆ బ్యాగెట్ బాబు.
మా ఊరు వెళ్ళిపోతున్నానండి. నేను ఇక మీకు కనిపించకపోవచ్చేమో.
ఏంటయ్యా, మేము నీకేమైనా లోటు చేసామా?
అబ్బబే, సొంత ఇల్లుడు కంటే ఎక్కువగా చూసుకున్నారు. కాకపోతే నేను ఇక్కడ ఉంటే నాకు ఇష్టం లేదు.
నీకేంటి నొప్పి?
ఆడొచ్చింది నన్ను డ్రాప్ చేయడానికి. ఆ పని అయిపోయింది, వాడు ఇక్కడ స్టే చేస్తే బాగుండదు.
మాకు చాలా బాగుంటది, ఎందుకంటే అతను డ్రైవరు. డ్రైవర్ అంటే మా ఇంటి ఇరవై వెలుపు, మా ఇంటి ఇరవై వెలుపు మా ముందు పంపించాం అనుకో, మాకు అరిష్టం. ఏమే చూడు బాబు,
అవునవును.
చూస్తున్నానండి.
ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇల్లే నీదనుకో.
రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకుందామండి?
బాబు చాలా ఫాస్ట్. అలా చూస్తావేటమ్మా, బాబుని లోపల తీసుకెళ్ళు.
వెళ్దామా?
ఊరెళ్ళడం లేదు కదా, నా డబ్బులు నాకు ఇచ్చే.
తను నేను సినిమాకి వెళ్ళదు.
ఏ సినిమాకి వెళ్దాం?
థియేటర్లో ఎవరు లేని సినిమాకి.
ఏంటి
ఇదిగో వాళ్ళు అలా వెళ్ళారు కదా, మనం ఎలా వెళ్దారేటి?
ఎందుకు?
పనిష్మెంట్ తీసుకోవేటి?
ఇంకా లాభం లేదు. ఆ మణిమాల నచ్చిందని చెప్పి ఎలాగైనా పెళ్లికి ఏర్పాట్లు చేయించాలి. అమ్మో, ఇప్పుడే చెప్పేస్తే ఆ రంగబాబు గారిని లవ్ చేస్తానని చెప్పి రివర్స్ అయిపోతుందేమో. ఎలాగన్నా రంగబాబు గారిని తప్పించేయాలి.
ఏంట పనిచేయడం? మరి ఎలా చేయాలి మాస్టర్? ఎలా ఇవ్వాలంటే మోకాలు ఇలా వచ్చి ఇటికిలి ఎటే అది చేయమన్నాను గాని చూపించమన్నానంటే ఎదవా. ఎవడు కొత్త స్టూడెంట్ అనుకుంటాను. ఏం కోర్సు నేర్చుకోవడానికి వచ్చా? క్రాష్ కోర్సు కరాటేనా, షార్ట్ టర్మ్ కుంగ్ఫూనా, లాంగ్ టర్మ్ టైక్వాండోనా?
నేను ఇక్కడ ఏ కోర్సు నేర్చుకోవడానికి రాలేదు.
మరి నేర్పడానికి వచ్చావా?
మీ చేత కాళ్ళు చేతులు విరక్కొట్టించడానికి వచ్చాను.
ఎవరు?
నా బద్ద శత్రువు రంగబాబు గారి.
అటాక్!
వెనకరా రా,
వెనక నుంచి వచ్చినా ఆడే కొట్టేదిరా.
రండి రండి.
అబ్బో పంచర్ పడిందో ఇక మరి కాదు. కొట్టండి అదవరే.
ఎవరిని బాబాయ్ తక్కువ మేస్తున్నారు?
రంగబాబు కూడా అయిపోయాడు రా.
నీ బండ పట్టడానికి లుంగి ఒకటి.
పంచి తిరిగి నీకు.
అమ్మ అమెరికా, ఇదంతా నీ స్క్రిప్టా? రేయ్, ఈ రోజుతో నీ క్యారెక్టర్ శుభంగా పడిపోయిందిరా. ఇక్కడి నుంచి నేనే అమెరికా వాడిని. I'm Srinivas from America. Aunty, uncle, Manimala, Suryakanth and others అందరూ బయటికి రండి.
ఏటి బాబు మా పూలగడి కరిచాడా?
వాడు నన్నెందుకు కరుస్తాడు? వాడు నా ఫ్రెండ్.
మరి ఎందుకు కరిచావు?
మీ అందరికీ నిజం చెప్దామని.
నిజమా? ఏంటది?
మీరు అందరూ అనుకున్నట్టు నేను డ్రైవర్ రంగబాబుని కాదు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి అమెరికా నుంచి వచ్చిన శ్రీనివాస్ని. అబద్ధం చెప్పేసాను కనిపెట్టేశారేంటి? మళ్ళీ ట్రై చేద్దాం. మీ అందరికి నవ్వులాటగా ఉండొచ్చు, నేను చెప్పేది పచ్చి నిజం
ఆ విషయం మాకు ముందే తెలుసు అల్లుడు గారు,
తెలుసా?
అవునయ్యా, మీరు హైదరాబాద్ బయలుదేరే ముందే మీ నాన్నగారు మాతో అన్నీ చెప్పారు.
అమ్మయ్య, బతికించాడు.
కానీ మేమే ఏమీ తెలియనట్టు నటించాం.
ఇక నటించకలేదు, నిజం తెలిసిపోయిందిగా. అసలు విషయం ఏంటంటే మీ అమ్మాయి మణిమాల నాకు బాగా నచ్చేసింది.
అంత బాగా నచ్చిందేట్రా?
నువ్వెప్పుడు వచ్చావురా?
ఒరే గిరి అని టంగ్ స్లిప్ అవ్వకండి, ఓ నిమిషం ఆగండి చెప్తాను. ఎరా నువ్వు అమెరికా నుంచి వచ్చావా?
యో బ్రో, తెలియనట్టు అడుగుతా ఉంటారా?
నీ పేరు శ్రీనివాసా?
ఇన్ని రోజులు అమెరికా రోల్ యాక్ట్ చేశాడు కదా, దాంట్లోంచి బయట రాలేపోతాడు అల్లుడు.
మీరుండండి, ఎవరు అమెరికా వాడో ఎవరు డ్రైవర్ ఇప్పుడే తెలిచేస్తాను. అమెరికా స్పెల్లింగ్ చెప్పరా?
ఏఎంఐకేఏ
అమెరికా స్పెల్లింగ్ ఏఎంఈ ఆర్ఐసిఏ.
అది ఇంగ్లీష్లో, నేను చెప్పింది ఫ్రెంచ్లో.
ఆడికి ఫ్రెంచ్ ఏమొచ్చు?
అసలు అమెరికాలో నువ్వు ఉండేది ఎక్కడరా?
ఎక్కడ ఉండాల్సిన కర్మ నాకెందుకు, మా ఇంట్లోనే ఉండేవాడిని.
అదే మీ ఇల్లు ఎక్కడ అడుగుతున్నాను.
కత్తిపూడి జంక్షన్ దగ్గర, పసలపూడి పక్కన, రాజోల్ వరంగల్ దగ్గర ఉంది, అమలాపురం దగ్గర ఉంది.
అదే ఎక్కడ? అమెరికాలో అలాంటి ఊళ్ళో లేవు అంకుల్.
అలాంటిది కత్తిపూడి అమెరికాలో ఉంటే తప్ప. పైగా అది ఒబామా అత్తారు అంకుల్.
అయ్యుండొచ్చు అయ్యా.
నిజంగా నువ్వే అమెరికా నుంచి వస్తే టకాటకా రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడరా.
What are you thinking, man? I can talk in English in one twenty kilometer speed per hour. You know Kingfisher Airlines, Indian Airlines, Deccan Chronicle and Times of India and Hindu. Daily reading two times. Yo, yo, yo. Please sound horn, man.
ఒక్క ముక్క అర్థం కాలేదు.
నాకు అర్థమైంది బాబు, రోజు రకరకాల ఫ్లైట్స్ లో ఇంగ్లీష్ పేపర్స్ చదువుతూ తిరిగేవాడంట.
ధోనీలో భలే క్యాచ్ చేశారు అంకుల్.
అసలు ఈడు మాట్లాడిన ఇంగ్లీష్లో ఒక యాడ్జెక్టివ్ లేదు, ఒక యాడ్వర్బ్ లేదు, అసలు గ్రామరే లేదు.
గ్రామర్ లేకపోయినా మాలుడికి గ్లామర్ ఉంది, అది చాలు. నువ్వు ఇప్పటికే ఎక్కువ మాట్లాడావు. ఏమండి, వీడికి పనిష్మెంట్ ఇచ్చేయండి.
అలాగే అలాగే, నువ్వు వెళ్ళరా, నేను చెప్తాను.
అంకుల్, వీడికి నానో కార్లాగా చిన్న పనిష్మెంట్ ఇవ్వద్దు. ఈసారి టిప్పర్ లారీలాగా పెద్ద పనిష్మెంట్ ఇవ్వండి.
అలాగే సొత్తరేట్రా తీసుకెళ్ళి గదిలో పారండి.
Uncle don't believe him, is a cheat.
Uncle, జేబులో సెల్ ఫోన్ కూడా లాక్కోండి, ఎందుకైనా మంచిది.
Uncle uncle
భలే చెప్పావు. బట్టలు ఉడదీస్తే పని అయిపోతుంది. ఇక్కడ వద్దారా, లేడీస్ ఉన్నారు.
uncle uncle uncle.
uncle లేదు, ఇంటి మీద పెంకులు లేదు. వెళ్ళా
ఒరేయ్
నక్కలా ఉన్నాడు కానీ చాలా బరువు ఉన్నాడు రైడు.
ప్లీజ్. అబ్బా, ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, ఆగండ్రా.
తాళం వేసేయండి.
ఒరేయ్, హెల్ప్ హెల్ప్ హెల్ప్.
నేను ఇంకో ప్లాన్ వేయడానికి తిరుగుతున్నాను. నువ్వెందుకు తిరుగుతున్నావో నీకు అర్థమవుతులేదు. కుక్కలాగా కారు బ్రేకులు తీయగలిగాం కానీ ఆడి ప్రాణాలు తీయలేకపోయాం.
ఆడికి ఇంకా ఈ భూమి మీద నూకలున్నాయి.
నూకలే కాదు, బాసుమతి బియ్యమే ఉన్నాయి. ఈసారి అలాంటి ఇలాంటి ప్లాన్ కాదు, సెక్షన్ త్రీ జీరో టూ లాంటి పవర్ఫుల్ ప్లాన్ వేయాలి.
అలాంటి బ్రహ్మాండమైన ప్లాన్ నా దగ్గర ఒకటి ఉంది.
ఉందా? అది నీ దగ్గర ఉంచుకుంటావా నాకు చెప్తావా?
చెప్తాను.
ఏంటది?
నీలకంఠం ఇంట్లో ఒక పెద్ద లైట్ ఉంది తెలుసా?
ఒకటి కాదు, వంద ఉన్నాయి ట్యూబ్ లైట్.
నేను చెప్తున్నది సీలింగ్ ఉన్న పెద్ద లైట్ గురించి.
షాండ్లీరా?
యా.
దాంతో ఎలా చెప్తా?
సింపుల్. ఆ షాండ్లియర్ తెగి నీలకంఠం నెత్తి మీద పడిందనుకో, లైట్తో పాటు ఆడి తల కూడా పగిలిపోద్ది. వెంటనే ఆడు పరలోకానికి వెళ్ళిపోతాడు.
ప్లాన్ బాగుంది కానీ వర్కౌట్ అవుద్దట.
ఈజీగా. ఈ రోజు ఎవరు లేని టైం చూసుకుని ఆ షాండ్లియర్కు పెద్ద తాడు కట్టి నా బొప్పుల మీద నేను ఉంటాను. మీరు చేయవలసిందల్లా ఆ నీలకంఠం గారిని కరెక్ట్గా లైట్ కిందకి తీసుకొచ్చి నుంచోబెట్టడమే. ఓకేనా?
ఎన్ని గంటలకు నిలబెట్టమంటావు?
రేపు పదింటికి మీరు ఆడిని తీసుకొచ్చి ఆ షాండ్లియర్ కింద నుంచోబెడితే నేను ఆ తాడు కోసేస్తాను. పది పది కల్లా ఆడ ఆత్మ ఫ్లైట్లో పరలోకానికి వెళ్ళిపోద్ది. వెంటనే గోల్డెన్ ప్లేట్లో ఆడ ఆత్మ మొత్తం మీ చేతికి వచ్చేది. వచ్చే ఆదివారం ఆడి దినం. కార్డ్స్ ప్రింట్ చేయించుకోండి.
ఆహా, కరెక్ట్గా చెప్పలేను కానీ నీ బుర్ర మర్రి చెట్టు తొర్రా ఇలా దగ్గర. అర్జెంటుగా తలస్నానం చేయరా.
రేపు ఆ నీలకంఠ పోయాక ఎలాగా చేయాలి కదా.
అవును కదా. కొంచెం ముందుకు రండి, కొంచెం ముందు, కొంచెం రైట్, రైట్ కొండండి. అది కొంచెం ముందుకు రండి.
ఎందుకా ఈ ఫోటోలు ఇవన్నీ?
ఏమండి, మీ ఫోటోలు తీసి thirty five forty size enlarge చేసి ఆఫీసులో పెడితే ఆ రాజారావు గారు కుళ్ళు కుళ్ళు చావాలి.
అయితే ఓకే,
కొంచెం ఫార్వర్డ్ రండి, ముందుకు, ముందుకు. అది ఆ లైట్ స్ట్రైట్. ఇంక మీకు టైం అయిపోతుంది, కొంచెం నవ్వండి. మీరు ఎంతనేమైనా సౌండ్ ఇందులో రాదు.
డాడీ, డాడీ, నేను గాడిద బొమ్మ వేస్తున్నాను.
ఏంటమ్మా?
రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏమైనా కావాలా?
Shut up. దాని తోకకు వెంట్రుకలు ఉంటాయా ఉండవా?
నీకున్నాయా లేదా?
ఉన్నాయి.
అయితే దానికి ఒకటే.
అమ్మా,
మీరు ఉండండి, మీరు ఉండండి, ఫోటో తీసి.
నువ్వు వెళ్ళరా.
నేను ఎందుకండి?
వెళ్ళరా. మా ఇద్దరినే కలిపి ఫోటో తీయమ్మా. లీగల్గా ఇల్లీగల్గా నాకు సపోర్ట్ ఉండి అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేసావు. ఆఫీసులో మా ఇద్దరు ఫోటో ఉండడం కరెక్ట్. ఏయ్, నువ్వేం మాట్లాడకు, మాట్లాడకా.
అది కాదు, మీరు ఏమండి?
తీయమ్మా.
పది అయిపోయింది.
రావయ్యా, ఫోటో పెడదాం అక్కడ, పెద్ద ఫోటో పెడదాం.
జరగండి.
జరుగుతాగా, నువ్వు తీయమ్మా. నువ్వు ఉండవా, అలాగే అంటాడు. బాయ్, బాయ్.
కొంచెం నవ్వు.
జరుగుతాగా, నువ్వు తీయమ్మా. ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి, ఇప్పుడు ఈ శాండ్లీర్ నుంచే నన్ను రక్షించు. నువ్వు నా లీగల్ అడ్వైజర్ గా ఉండకూడదు, నా ఇంటి అల్లుడిగా ఉండాలి.
మరి
చిచి డాడీ, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.
రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా, ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేసుకో.
డాడీ.
ఆఫీస్కి వెళ్ళొస్తానే.
అలాగే.
బాయ్.
బాయ్.
ఇదేంటండి, ఎవరిని ఆఫీస్కి వెళ్ళే ముందు దేవుడికో కన్నవాళ్ళకో దండం పెట్టుకుంటారు, మీరేంటి కుక్కకు దండం పెట్టుకుంటున్నారు?
అది కుక్క కాదు బాబు, నా ప్రాణం.
హైబ్రిడ్ నాక్క?
రోజు అశోక్ గాడు నాతో పాటు ఆఫీస్కి వచ్చేవాడు, నా పక్కనే కూకునేవాడు. కానీ ఆ నీలకంఠ గాడు కుక్కల్ని వాటిని ఆఫీసు తీసుకురాకూడదని రూల్ పాస్ చేశాడు. అశోక్ గాడిని ఆఫీసు తీసుకురాలేకపోయాను పాపం. అశోక్ గాడు ఆ బెంగతోనే.
అశోక్ గడ్ మరణం వెనకాల ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?
నువ్వు కూడా ఎడుతున్నావా?
కాదండి, కంట్లో నలకపడింది. కానీ మీ అశోక్ గడ్ ఫ్లాష్ బ్యాక్ ఉన్నాక ఇప్పుడు ఏడుపు తనుకొచ్చేస్తుంది.
ఏ అడవకు బాబు, ఈ రోజన్న పోలోగడిని ఆఫీస్ తీసుకెళ్దారు అనుకున్నాను, కానీ ఎదవ రూల్ పెట్టాడు కదా, తీసుకెళ్ళలేకపోతున్నాను.
పోలోగోడు కూడా ఆఫీస్కి వస్తున్నాడు, చెప్తా.
ఎలాగా?
ఏంటండి జాయింకి వచ్చినట్టు కుక్కలు వేసుకుని బోర్డు మీటింగ్ వచ్చారు, పైగా టేబుల్ ఎక్కించారు. పుచ్చపోస్తే మీరు దుడుస్తారా? మీరు కాదు.
అసలు కుక్కల్ని ఆఫీస్కి తీసుకురాకూడదని రూల్ ఉంది తెలుసా మీకు?
యాజ్ పర్ బోర్డ్ రూల్స్ నిబంధనలకు ఎగెనిస్ట్ గా బిహేవ్ చేస్తే మెంబర్స్ సస్పెండ్ చేయొచ్చు.
నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్నే.
అయితే
నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ ఎవరికి లేవు.
ఆ కుక్కను తీసుకొచ్చే రైట్స్ కూడా ఎవరికి లేవు.
ఎస్.
అవునండి, ఆయన చెప్పింది రైట్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ లూడో కంపెనీలో షేర్ హోల్డర్స్. అలాంటి వాళ్ళ మధ్య మీకు ఒక్కరిని తీసుకొచ్చి టేబుల్ ఎక్కిస్తారా?
అది
టేక్ this file.
ఏంటిది?
నా వాటాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేరు నా బుజ్జిముండ పోలో పేరు మీద రాశాను.
ఇప్పటి నుంచి మా పోలో ఈ కంపెనీకి one of the board director.
ఇంతకీ నువ్వెవరు?
నా అడ్వైజరు నాకు ఈ ప్లాన్ చెప్పింది ఇతనే.
షిట్! ఇక్కడ నా పరువు పోయింది.
ఇక్కడేంటి ఎక్కడ పోలేదు?
ఆ రాజారావు అడ్వైజర్ కూడా తెలివితేటలు కూడా నీకు లేవు.
మీరు బాగా అర్థ అయినట్టున్నారు.
ఎస్.
ఈ క్రిమినల్ లాయర్ క్రూయల్ బ్రెయిన్తో వాడిని ఎలా ట్రాప్ చేస్తానో చూడండి. ఎస్
నాకు మీ కార్లో లిఫ్ట్ ఇచ్చినందుకు చాలా thanks sir.
Sir, అవసరమా?
ఈ మధ్య ఊర్లను కూడా సార్ అంటున్నాం కదా.
ఏదో ఒక ఊరి పేరు చెప్పు.
అమృత్ సార్.
నువ్వు నాకన్నా వంకర్లా ఉన్నావు. మన ఇద్దరు వంకర్లో కలిసినాయి కాబట్టి ఇక్కడి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్.
అయితే సారీ రా.
ఇప్పుడు రాపాకి ఎత్తు తాగేసినంత మత్తుగా ఉందిరా.
ఏదేమైనా కరెక్ట్ టైంకి వచ్చి భలే లిఫ్ట్ ఇచ్చావురా.
నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తానంటే లైఫ్ లాంగ్ లిఫ్ట్ ఇస్తూనే ఉంటాను.
నువ్వు అంత ఖాళీ ఏంట్రా?
నేను ఇల్లీగల్ కాబట్టి ఖాళీయరా.
ఇంత ఎదవలా ఎలా బతుకుతున్నారా?
నేను ఒరే గిరే అనుమానాను కానీ ఎదవా గిదా అనుమానం లేదు. సరేలే, ఇల్లీగల్ ఇన్కమ్ అంటే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాంటిది, డబ్బులు తొందరగా వచ్చేస్తాయి. లీగల్గా అంటే టెస్ట్ మ్యాచ్ లాంటిది, డబ్బులు లేట్గా వస్తాయి. నేను ఈ రూట్లో బతుకుతున్నాను కాబట్టి కారు కొన్నాను, ఇంకొక కారు బుక్ చేశాను.
అవునా? ఏ కార్ బుక్ చేసావు?
గుర్తులేదు కానీ టీతో స్టార్ట్ అవుద్ది.
టీతోనా? మా బాస్ కార్ అయితే పెట్రోల్తో స్టార్ట్ అవుతుంది.
నువ్వు చాలా అష్టవంకరా. సర్లే, నువ్వు నా అంత ఎత్తు ఎదగాలంటే నాతో చేతులు కలపాలి.
ఆపరా ఆపరా ఆపరా.
ఫస్ట్ ఆపరాకే ఆపేశాను. చెప్పు.
నేను భారతీయుల పెద్ద కమలాసలు అంటోండి, నిజాయితీగానే బతుకుతాను. అవినీతిని ఇప్పటి వరకు టచ్ చేయలేదు, ఇంకెప్పుడు నాతో టచ్లో ఉంటాను ట్రై చేయొద్దు. Good bye.
మణిమాల, నువ్వు రేట్ల గురించి ఆలోచించుకో. బోల్డ్ అంత క్యాష్ ఉంది, రెచ్చిపో.
నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావని తెలిస్తే నాన్నగారు పెద్ద పనిష్మెంట్ ఇస్తారు నాకు.
వేరే అమ్మాయి గురించి ఖర్చు పెడితే తిడతారు, ఖర్చు పెట్టేది నీకోసమే కదా. ఇంకేంటి ఆలోచిస్తున్నావు? సెలెక్ట్ చేసుకో.
నువ్వే సెలెక్ట్ చేయి.
కార్లు అయితే సెలెక్ట్ చేయగలుగుతాం కానీ చీరలేం సెలెక్ట్ చేస్తాం. ఇది నిశ్చితార్థానికి, ఇది పెళ్లికి, ఇది ఫస్ట్ నైట్కి, ఇది నెక్స్ట్ నైట్కి. వెళ్ళి కట్టుకురా, వెయిట్ చేస్తాను.
ఎలా ఉన్నాను?
ఇప్పుడే షోరూమ్ నుంచి వచ్చిన స్పోర్ట్స్ కార్లా ఉన్నావు.
కొంచెం అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
ఆ డిస్ప్లేలో బొమ్మలా చాలా అందంగా ఉన్నావు.
Thanks.
నేను నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి
సపోజ్ ఫర్ సపోజ్ నేను డ్రైవర్ అయితే ఏంటి పరిస్థితి?
ఏంటి జోకా?
జోక్ కాదు, నిజంగానే అడుగుతున్నాను. నేను డ్రైవర్ అయితే
ఛాన్సే లేదు కదా. అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నువ్వు డ్రైవర్ అయినా క్లీనర్ అయినా అసలేం కాకపోయినా సరే నువ్వు నాకు కావాలి. Because I love you.
ఏంటి మీ విషయం ఇంకా రావట్లేదు?
దాన్ని చూడాలని అంత కంగారుగా ఉందా?
చిచి, అదేం లేదు. ఇప్పటికే రెండు కాఫీలు తాగాం, మూడో కాఫీ తాగే ఓపిక లేదు.
ఏసీ పనిచేయట్లేదు, ఓకేనా?
బిల్ తగ్గించిస్తానులే. అదిగో మాటల్లోనే వచ్చేసింది.
హాయ్ మణి.
హాయ్, మా కజిన్ ఉషాన్ చెప్పానే, ఇదే.
హాయ్.
హాయ్ బావా.
కొంచెం ఫాస్ట్లే, పెయింటింగ్స్ మాత్రం స్లోగా వేస్తుంటుంది.
అఫ్ కోర్స్, అల్లరి నరేష్ కంటే అందంగా ఉన్నాడు.
ఎలా ఉన్నాడే మీ బావా? ఇంతకీ పెద్దన్నలా ఉన్నారే?
నా పెళ్లి హడావుడిలో ఉన్నాడే.
వాట్, నీకు పెళ్ళా? ఎవరితోనే?
చిట్టిరాజుతో.
ఛే, వాడితోనా?
అవునే, ఆయన గారు మీ పెదనాన్నని రెండుసార్లు కాపాడాడంట. నేను ఒక్కసారి పెళ్లి చేసుకోవాలంట.
చిట్రాజ్ అంటే మీ కంపెనీ లీగల్ అడ్వైజర్ కదా?
అవును, మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ చీటర్.
వాడి వల్లే ఒకే ఫ్యామిలీగా ఉండే మేము రెండు ఫ్యామిలీల కింద విడిపోయాం. ఏం చేశాడో ఏమో తెలియదు గానీ మా పెద్దనాన్న కంప్లీట్గా వాడికి సరెండర్ అయిపోయాడు.
కన్నింగ్నెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్. ఆ స్టూపిడ్ ని నేను పెళ్లి చేసుకోవాలంట. అలాంటి సిచ్యువేషనే వస్తే ఆ మండపంలోనే నేను సూసైడ్ చేసుకుంటాను.
అయ్యయ్యో, అంత పని చేయకు, నీకు నేను ఉన్నాను కదా.
వద్దులే బావా, మా అక్క అన్యాయం అయిపోద్ది పాపం.
ఓ సంబరపడిపోకు, నేనేం నేను పెళ్లి చేసుకుంటాను అంటలేదు. ఆ చిట్రాజ్ దగ్గర నుంచి సేవ్ చేస్తానంటున్నాను.
ఆ హెల్ప్ చేసి పెట్టు బావా, నీకే పెయింట్ కావాలంటే ఆ పెయింట్ వేసి పెడతాను.
నాకేం వద్దు కానీ నా జీప్కి కలర్ పోయింది.
చీ దీనే అమ్మా, ఒక్క కనెక్షన్ కలవట్లేదు. ఏం సెల్ ఫోన్లో ఏంటో అన్నీ వీక్ సిగ్నల్సే.
నేను తాగుడు మానేశాను రంగబాబు, చచ్చిపోయిన మా పట్టాంతా తాగుతున్నాను నేను.
ఎక్స్క్యూజ్ మీ బాస్, మనకున్న అన్ని కనెక్షన్స్లో ఏ కనెక్షన్ బెటర్ అంటారు?
ఇల్లీగల్ కనెక్షన్. ఎరా ఇంత సడన్గా బారకు తీసుకొచ్చి పార్టీస్తున్నాడు?
డబ్బులు ఉన్నాయని.
నా దగ్గర డబ్బులుంటే బారకు రాని తెలుసా?
ఏ
మా ఇంట్లోనే బార్ ఉంటుంది.
నా రూమ్లో కూడా ఉంది. అయినా ఈ బార్కి ఎంత తీసుకొచ్చాను తెలుసా? నీతో మనసిప్పి మాట్లాడదామని.
నేను ఎక్కువ అయితే బట్టలు ఇప్పి మాడతాను, అదేదో తొందరగా చెప్పి.
అవునరా, నువ్వెంత డబ్బు ఎలా సంపాదించావు?
మోసం చేసి నీలకంఠాన్ని రాజారావుని మొదట్లో వాళ్ళ కంపెనీలో లీగల్ అడ్వైజర్గా జాయిన్ అయ్యాను.
ఎవరిని?
జీతం సరిపోయేది కాదు. కమిషన్లు కొట్టేద్దామంటే ఆ రాజారావు వాడి కుక్కగానే ఎక్కువ అబ్జర్వ్ చేసేవాడు. అందుకే వాడి కుక్కనే ఉపయోగించి రామలక్ష్మణ్ లాంటి అన్నదమ్ముల్ని రిలయన్స్ బ్రదర్స్లో ఎడగొట్టేశారు. అంతే, వాళ్ళిద్దరి మధ్యలో క్లాష్, నా అకౌంట్లో క్యాష్. ఆ తర్వాత నీలకంఠాన్ని ఏటీఎం సెంటర్లా మార్చేశాను.
ఎలా?
నాకు తమ్ముడిని క్రియేట్ చేసుకుని వాడు కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నా అని చెప్పి వాడి దగ్గర డబ్బులు డ్రా చేసుకుంటున్నా.
అంటే నీకు తమ్ముడు లేడా?
అబద్ధం.
ఆహా, బుద్ధుడికి బోచెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు నాకు ఈ బార్ అండ్ రెస్టారెంట్లో జ్ఞానోదయం అయింది.
You will come up.
నువ్వు మ్యాన్షన్ హౌస్ లో మానవి, నెపోలియన్ కొరియర్ లో నెపోలియన్వి, జానీ వాకర్ లో జానీవి, కింగ్ ఫిషర్ లో కింగ్వి, టోటల్ గా నువ్వు పచ్చి తాగుబోతు.
Of course of course.
Raviteja విక్రమార్కుడైతే నువ్వు అక్రమార్కుడివి.
Thank you.
నువ్వు చిట్రాజు కాదు, చీటరాజువి. ఈ రోజు నుంచి నువ్వే నా గురువువి. రే రమణ, ఎక్కడున్నారా?
ఇంకెక్కడరా, హోటల్లో పిండి రుబ్బుతున్నాను.
ఆ రుబ్బటం ఆపేసి నువ్వు అర్జెంట్ హైదరాబాద్ బస్ ఎక్కొచ్చాయి.
దేనికిరా?
నీతో చిన్న పని పడింది, వచ్చాక చెప్తా.
సర్లే.
ఏమయ్యా, హాస్పిటల్లో ఉన్న మీ తమ్ముడు కండిషన్ ఎలా ఉంది?
ఐసీయూకి షిఫ్ట్ చేశారండి.
ఏంటి సీరియస్ అయిందా?
ఆడితో పాటు డాక్టర్ కూడా సీరియస్ అయ్యాడండి.
ఎందుకని?
హాస్పిటల్ బిల్లులు కట్టలేదని.
బిల్లు గురించి వరే ఒకటి కట్టేవాడినే ఉన్నాను కదా.
డాడీ, ఈ పెయింటింగ్ ఎలా ఉంది?
ఏంటమ్మా?
దిష్టి బొమ్మలా ఉంది, ఇంటి ముందు పెట్టు. ఎవరిది?
మా డాడీది.
ఆ ఫోన్ ఆ పద.
కింద ల్యాండ్ ఫోన్ అండి.
హలో How are you?
నీలకంఠ గారా, how are you? Me KIMS hospital నుంచి మాట్లాడుతున్నాం. మీ లీగల్ అడ్వైజర్ చిట్రాజు గారికి గుడ్ న్యూస్.
గుడ్ న్యూస్ రా? ఏంటది?
వాళ్ళ తమ్ముడు ట్రీట్మెంట్ కోసం ఇంకా డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు.
ఏ ఆరోగ్యశ్రీ పథకం కింద ఫ్రీ ట్రీట్మెంట్ ఏమైనా చేస్తున్నారా?
కాదు, పోస్ట్ మార్టం చేస్తున్నాం.
పోస్ట్ మార్టమా? What happen?
వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడు.
ఏంటి నిజమా?
జోకులేటని మీరు ఏమన్నా నా ఫ్రెండే బామారదా? ఇదే విషయాన్ని ఫోన్ చేసి చెప్దామంటే ఆయన ఫోన్ టెంపరీ డిస్కనెక్ట్ అని వస్తుంది. పాపం బిల్లు కట్టలేదు అనుకుంటా. ఆయన అడ్రస్ చెప్తే డెడ్ బాడీని డెలివరీ చేస్తాం.
అతని అడ్రస్ అక్కర్లేదు, నా అడ్రస్ చెప్తాను, బాడీని ఇక్కడికి డెలివరీ చేయండి.
మీ అడ్రస్ అయితే నాకు తెలుసు, చెప్పక్కర్లేదులేండి.
Very good.
ఏంటండి డెలివరీ అంటున్నారు, మాకు తెలియకుండా సెకండ్ సెటప్ పెట్టారా?
కష్టాలు కన్నీళ్లు మనుషులకు కాక చెట్లకి పుట్లకి తేనె పట్లకి వస్తాయా చిట్టిరాజు?
ఎఫ్ఎం రేడియోలో యాంకర్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేటండి, అసలు ఏం జరిగింది?
ఐసీలో ఉన్న మీ తమ్ముడు చచ్చిపోయాడు చిట్టిరాజు, చచ్చిపోయాడు.
నాకు అసలు తమ్ముడే లేడండి.
నేను అంటున్నది అదే, ఇంకా మీ తమ్ముడు లేడు.
తమ్ముడు
ఏ ఎదవండి మీకు అలా చెప్పింది?
కిమ్స్ హాస్పిటల్లో కాంపౌండర్ అనుకుంటా, మీ ఎదురుగానే కదా ఫోన్ చేశాడు.
డాక్టర్ గారు, అర్జెంట్ గా హాస్పిటల్కి వెళ్దాం పదండి.
వద్దు, ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్తే ఏకహత్యానికైనా పాల్పడవచ్చు.
మరి నా తమ్ముడు
ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు.
ఎవడు వీడు? మీ తమ్ముడు కాదు కదా?
భయంకరమైన షాక్ తోటి తమ్ముడు అని మర్చిపోయి కన్నీళ్లే రావట్లేదు.
సారీ రా చిట్రాజు, మీ తమ్ముడు పోయాడు నాకు ఇప్పుడే తెలిసింది.
నాకు ఇప్పుడే తెలిసింది.
బాధపడకరా.
బాధ కాదురా, భయం ఎక్కువ చేస్తుంది.
బాడీ ఎక్కువసేపు ఉంటే డీకంపోజ్ చేసి స్మెల్ వచ్చేస్తుంది. తొందరగా తగలెట్టేద్దాం, పదండి పదండి.
ఆగండి, నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే ఇతను మళ్ళీ బతికేస్తాను.
It is impossible. Medical sciences ప్రకారం అలా జరగటానికి లేదు.
జరుగుతుంది.
జరగదు.
నువ్వు అనవసరంగా బాధపడకు. ఏమోటావు
లేదురా, మీ తమ్ముడు నేను బతికేస్తాను.
ఎలా
ఎలా అంటారేంటి సార్? ఎన్ని సినిమాలు చూడలేదు? మొన్న మధ్యలో వచ్చి శివాజీ సినిమాలో రజనీకాంత్ చచ్చిపోతే రఘువరన్ తన గుండె మీద దెబ్బ దెబ్బ బాధ రజనీని బతికించలేదా?
కరెక్టే, కానీ ఆ రజనీకాంత్ కాదు, నువ్వు రఘువరను కాదు, ఎలా బతికుతారా యాదవా?
నేను మాట్లాడుతున్నప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఇంకేమైనా పనిచేస్తే నా నెక్స్ట్ బర్త్డేకి నేను పిలవను.
మిరకిల్, అద్భుతం.
హృదయం కరిగించి వెళ్ళకే
నా మరు హృదయం అది నిన్ను వదలదులే.
నీ అబ్బా కౌగులించుకోవాల్సింది నన్ను కాదు.
ఇదేంట్రా నమ్మితే నన్ను నలిపేస్తున్నావు?
నిన్ను చూసి నీ ఆనందంలో ఎంత గట్టిగా కౌగిలించున్నానో తెలియట్లేదు అన్నయ్య.
అలాగా దా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
మనకి ఇల్లు ఎక్కడ ఉంది? నా ట్రీట్మెంట్ కోసం ఎప్పుడు అమ్మేవు కదా.
అదే ఇంట్లో ఇప్పుడు అద్దెకుంటానులే. దా. ఈడొకడు ఎందుకు అరుస్తాడు ఈడికే తెలీదు. ఎందుకు సార్ అరిశారు?
నీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా ఇంట్లోనే ఉండాలి.
మీకు ఎందుకు సార్ అంత శ్రమ?
శ్రమే ఉందా? నువ్వు నా కాబోయే అల్లుడు, ఇతను నీ తమ్ముడు, నా ఇంట్లోనే ఉంటాడు. కమాన్.
ఆరోగ్యం జాగ్రత్త.
పంచర్ అయిందా? వస్తున్నా.
నేను కూడా ఉంటాను చిట్రాజు.
అలాగే. ఎవడి తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చాడు?
హాయ్, ఏంటి అలా చూస్తున్నావు?
వోడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డులో ఉన్న ఎవడ్రా నువ్వు?
I'm మబాసు.
మబాసు లేదు, మజ్జి పులుసు లేదు, ఎలా?
నో, మీరు చాలా డల్ గా ఉన్నారు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి. Tell me, come on.
నేను ఈ నీలకంఠానికి లీగల్ అడ్వైజర్ని. నాకు అసలు తమ్ముడే లేడు. ఆడు ఇప్పుడు డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడు. వాడు నా ఫ్రెండ్ జింతాకా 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 అని బతికించాడు. ఇవన్నీ చకచకా జరిగి.
అంటే మీకు తమ్ముడే లేడన్నమాట?
అవును.
సడన్ గా డెడ్ బాడీగా ఎంటర్ అయ్యాడన్నమాట.
నేను చెప్పింది నాకు చెప్తాడు.
అంటే మీ ఫ్రెండే మీ తమ్ముడిని బతికించాడన్నమాట.
అవును.
వాడు హ్యాపీగా ఇంట్లో సెటిల్ అయ్యాడన్నమాట.
అవునురా.
ఇంత జరిగాక కూడా మీరు ఏం చేయట్లేదు సార్?
ఏం చేయాలరా?
మీరేం చేయక్కర్లేదు, నేనే చేసేస్తా.
ఏం చేస్తారా?
తీసేస్తా.
ఏం చేస్తా?
Bag zip sir.
కసపగడి కజిల్లా అన్నాడు. ఒరే ఎవరు అక్కడ రండిరా.
సార్ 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 ఎవరు తీయనట్లేదు సార్, కనీసం మీరైనా తీయనియండి సార్.
కొంచెం ఇలా తిరుగు, బ్యాగ్ పక్క పెట్టు. ఎవడ్రా నీకు అన్నయ్య?
సొంత తమ్ముడిని అట్టుకుని బోన్లో ముద్దాయిని అడిగినట్టు ఏంటని ఆ క్వశ్చన్స్?
నేను నీకు అన్నయ్యనా? ఎవడ్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
ఏంటి కేకలు? ఏమైంది?
చూడండి మాయగారు, మా అన్నయ్య వీడికి తమ్ముడు లేడంట, నేను అసలు వీడి తమ్ముడే కాదంట.
చంటోడినట్టుకుని ఏంటి మాటలు?
అంటేనండి ఈడు బతుకున్నాడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను.
జీర్ణించుకోవా, ఉన్నాడు కదా.
అంతేకాదు మాయగారు, మా అన్నయ్యకి.
ఇంకా మీకు చాలా స్టోరీస్ చెప్పాలి.
ఏంటో
డాడీ, డాడీ, మీ టేబుల్ మీద మోడర్న్ పెయింటింగ్ పెట్టాను, కనిపించట్లేదు, ఏమైంది?
అది పెయింటింగ్?
ఎస్.
పేపర్ మీద కాఫీ చుక్కలు పడ్డాయనుకుని చింపి అసలు పారేశాను.
What shit! మళ్ళీ ఆ పెయింటింగ్ వేయాలంటే వన్ డే కష్టపడాలి తెలుసా?
ఎందుకు? పేపర్ మీద మళ్ళీ కాఫీ వలపోతే సరిపోతుంది కదా.
Shut up. Who is this guy?
ఈ ఎదవ
చిట్రాజ్ తమ్ముడు అమ్మా.
ఓహో,
యాక్చువల్ గా చెప్పాలంటే గంట క్రితం ఇతను శవం.
అంటే ఇప్పుడు భూతమా?
నో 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 నో, మనిషే ఇప్పుడు బతికాడు.
ఎలా డాడీ?
చిట్రాజ్ ఫ్రెండ్ ఒకడు జంతా కుత్తక తక్క జంతా కుత్త అని అతను గుండెల మీద బాధేసి బతికించాడు.
It's funny.
Funny కాదు సున్నీ కాదు, నా ఫేట్ అలా ఏడ్చింది.
ఇంతకు ముందు మీరేం చేసేవారు?
చిన్నపిల్లలు దుబాయ్కి అమ్ముకునేవాడు.
అనియా ఏం చేయలేదండి, అప్పుడు నేను చచ్చిపోయాను కదా.
ఏ
I mean మీరు చావడానికి ముందు.
ఆ పెయింట్లు వేసి ఉండండి.
దేనికిరా? తలుపులుగా కిటికీలుగా?
ఏంటనియా తెలియనట్టు అలా అడుగుతున్నావు? నేను గొప్ప చిత్రకారుని కదా, ఒకసారి గవర్నర్ చేతి మీద కప్పు కూడా తీసుకున్నానా, గుర్తులేదు?
గుర్తుంది గుర్తుంది. కప్పులు గడిగే ఫేస్ ఈడు.
ఇంతకీ మీ పేరు?
పేరండి, పేరు జూనియర్ పికాసో.
అదేంటి రమణ కదా?
ఇది నా బ్రష్ నేమ్ ఆగారు.
బ్రష్ నేమ్ అంటే ఏ క్లోజప్ కాల్గట్ట అని ఉంటుంది, ఇదేట్రా?
ఆర్టిస్టులు బ్రష్ నేమ్లు అలాగే ఉంటాయనియా.
ఏమండి పికాసో గారు, నెక్స్ట్ వీక్ నాకు పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది, మీరు కొన్ని పెయింటింగ్స్ వేసిస్తారా?
పెయింటింగ్లా? నాకు కొంచెం టైం ఇస్తే.
కోటేలు కొనుక్కొచ్చేస్తాడ్రా.
నువ్వు ఉండనియా, పెయింటింగ్లు వేయాలంటే చిత్రశుద్ధి కావాలి కదా, అందుకే టైం అడిగాను. మీరేం వర్రీ అవ్వద్దు, ఎల్లుండి లోపు మీ పెయింటింగ్లు అన్నీ వేసి ఇచ్చేస్తాను.
Thank you, thank you so much.
పదా చిట్రాజు ఆఫీస్కి వెళ్దాం.
ఇల్లు జాగ్రత్త రే.
అలాగే అలాగనియా.
ఇల్లు ఏం చేస్తాడా?
ఆడు దగులు బాజేయండి, మీ ఇల్లు మీకే అమ్మేగాళ్ళు.
మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక ఇల్లు నీదే కదా, ఆడింది కందాడు రావా దగులు బాజీ యాదవా.
ఒరే రంగబాబా, ఏం జీవితంరా బాబా, గ్యాస్ పొయ్యి మించి గాడి పొయ్యిలో పడ్డట్టు ఉంది.
చెప్పరా, కొత్త జీవితం ఎలా ఉంది? ఏమైంది?
ఏమైందేంట్రా, ఆ నీలకంఠం కూతురికి పొరపాటున పెయింటర్ అని చెప్పాను.
ఆ చెప్తే
పెయింటింగ్ కాంపిటీషన్ ఏదో ఉందంట, పెయింట్లన్నీ నన్నే వేయమంటుంది.
ఏసే
ఏమైందిరా అసలు నాకు ఏమొచ్చని?
పెనం మీద దోశలు ఎలా వేస్తావు అలా వేసేయ్, ఆ తర్వాత నేను వచ్చి మేనేజ్ చేస్తాను.
ఏంటి రంగబాబు ఎలా వచ్చావు?
ఒకసారి మీ తమ్ముడిని చూసిపోదామని. ఎలా ఉన్నాడు?
వస్కారా వస్కారా.
దుప్పలా ఉన్నాడు ఏడిగా.
హాయ్ రమణ.
హాయ్ రంగబాబు, ఎలా ఉన్నా?
బాగున్నాను.
ఏంటండి పికాసో గారు, ఎందుకు పిలిచారు?
పికాసోనా?
పికాసు ఈడు బ్రష్ నేమట, డికాషన్ కర్రలో ఉంటాడు ఎదవా.
నువ్వు ఉండనియా, పెయింట్లు రెడీ.
అరే
ఏదో పెసరట్లు రెడీ అన్నట్టు చెప్పాడు ఏదవా.
ముచ్చు బంగారేఖలు అంటించాడు. ఏంట్రా జిడి జిడ్డుగా ఉందా?
ఛీ!
ఆయిల్ పెయింట్ అయి ఉంటుంది.
అవుననియా, ఆయిల్ పెయింట్లు.
నాకు మాత్రం మాడిపోయిన ఆనియన్ దోశలా ఉంది.
షడప్ చిట్రాజు, ఈ పెయింటింగ్స్ కి మీనింగ్ లేదంటావా? వీటిని కళ్ళతో చూస్తే సరిపోదు,
ఏ కళ్ళద్దాలు ఎటు చూడాలా?
హృదయంతో చూడాలి.
ఏడిచాలే చూశాను, పెంట మీద కోడి గెలికినట్టు గెలికేశాడు.
అవును, ఈ పెయింటింగ్ చూడు. కాదు, పగిలిపోయిన సూర్యుడు బొమ్మ.
ఆహా,
ఎగ్జాక్ట్లీ.
పగిలిపోయిన గుడ్డును చూశాను, పగిలిపోయిన గాజు గ్లాసును చూశాను, పగిలిపోయిన సూర్యుడు చూడటం ఇదే ఫస్ట్ టైం. నీ కళారోధానికి నా జోహార్లు పికాసో, జోహార్లు.
ఓసారి అలాగే
Thanks Rangababu, మా అన్నీకి కూడా బాగా నచ్చేసినాయి.
తీసుకో.
అన్నయ్య
ఇప్పుడు పగిలిపోయిన పెయింటింగ్ చూస్తున్నారు.
హై, ఈ పెయింటింగ్ సముద్రంలో సునామీ.
యా యా.
ఈ సముద్రంలో సునామీయా? సైకిల్ చక్రం అలా ఇలా దొలించేశాడు.
కాదు, ఇది నిజంగా సముద్రంలో సునామీయే.
యా
ఏం డెప్త్ ఉందండి మీలో.
ఈ సముద్రంలో అంత డెప్త్ ఉందా?
కరెక్ట్.
ఇలాగే
అన్నయ్య
రే ఏంట్రా అది నేల మీద పడేశారు?
ఈ చిట్రాజు
వాల్ మీద కన్నా నేల మీద బాగుంటాయని ఒట్టరంగా సర్దేనండి.
ఏది? ఆహా, ఎంత బ్యూటిఫుల్ గా వేసావమ్మా. నీలో ఇంత టాలెంట్ ఉందా?
ఈ పెయింటింగ్స్ వేసింది నేను కాదు డాడీ, పికాసో గారు.
పికాసో?
అవును మాయ గారు.
చూడు రే, ఎంతకాలం నేను మోడర్న్ పెయింటింగ్స్ అంటే పిచ్చి పిచ్చి బొమ్మలు అనుకున్నాను.
కరెక్ట్ గానే అనుకున్నారు.
ఊరికే నువ్వు ఎంత బ్రహ్మాండంగా వేసావా. ఈసారి ఫస్ట్ ప్రైజ్ మా బేబీకే. Thank you, congratulations.
Thanks మాయ గారు.
Chitraju.
ఇలాంటి గ్రేట్ పెయింటర్ పరిచయం అయినందుకు I'm so lucky అండి.
షేమ్ టు you అండి.
పెయింటర్స్ కదా, పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు, మధ్యలో మనం ఎందుకు? పద.
మనకెందుకు కాదు, ఇది నాకు కావాలి.
అద్దాలు బదులు అంటే అమ్మో, గాజు పెంకులు సౌండ్ అంకుల్ లేచిపోతాడు. ఏయ్ స్టాప్ there. ఎవరా నువ్వు?
ఎవరా నువ్వా? ఇంటికి పెద్దలండి.
నువ్వు అల్లుడు అయితే నేనేమనరా?
ఇంట్లో పెట్టి తాళేశారు కాబట్టి దొంగవే ఉంటావు.
నాన్ సెన్స్, నేను ఇంటికి కాబోయే అల్లుడిని.
ఇంటి అల్లుడువా? నేను దొంగనే సార్. అవును, గదిలో పెట్టి తాళం వేశారు, అల్లుడు అంటున్నారు.
ఫ్లాష్ బ్యాక్ చెప్పే టైం లేదు కానీ దొంగనంటున్నావు కదా, తాళం కప్పు తీవా ప్లీజ్?
తీస్తాను, మరి నాకేంటి?
కావాలంటే తాళం కప్పు తీసేసుకో.
ఓయ్, నీ చీపు దొంగను అనుకున్నావా? వెరీ కాస్ట్లీ దొంగనే.
అయితే నీకు ఇంట్లో కాస్ట్లీ వస్తువులు ఎక్కడున్నాయో చూపిస్తాను, కొంచెం తాళం తీవా?
అలానో బాగుంది. వచ్చే వచ్చే. అయ్య బాబోయ్, నేను దొంగతనానికి వచ్చింది జైలు గాడింటిగా. స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోవడం బెటర్. బిర్యానీ ప్యాకెట్ అని వస్తుంది. నీకు నీ పనిష్మెంట్కి తన్నారా బాబు, నేనేళ్ళు చూసుకుంటానా?
ఈ దొంగ నా ఫ్రెండ్ ఏడి? అయ్యి బాబు దొరికిపోయాం, అందరూ వచ్చేసారు. ఏమవుతుంది ఏంటో.
ఇదేంటి ఇక్కడ? అంకుల్, డబ్బు బంగారం మొత్తం మూట కట్టేశాడు. కారు తాళాలు కూడా ఉన్నాయి.
డ్రైవింగ్ తో పాటు దొంగతనాలు కూడా చేస్తున్నావు అనమాట.
చిచి, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదా?
ఒరేయ్, నీతో సంబంధం పెట్టుకోవడానికి నువ్వేమైనా మహేష్ బాబు అనుకుంటున్నావా?
వీడిని ఎలా కాదు, అర్జెంట్ గా పోలీసులకు అప్పచెప్పేద్దాం.
ఈడు మనల్ని మోసం చేశాడంటే అల్లుడు, పోలీసు ఒక లెక్క కాబట్టి ఈ కాగదే కరెక్ట్. ఒరే, వీడికి మామూలు తాళం కప్పు కాదు, జంబో తాళం కప్పు అయింది. ఇంకా ఈ బట్టలు ఎందుకు నీకు? తీసేసి లాగుమని వేసుకో.
అంకుల్, నన్ను ఒక్కసారి బయటికి వెళ్ళనివ్వండి, నిజం మీకే తెలుస్తుంది.
ఎలా ఎల్రా అలా చూస్తావు? తీసుకెళ్ళరా.
అమ్మగారు కాఫీ
అక్కడ పెట్టు.
అయ్య బాబాయ్, నువ్వా? కూకో బాబు.
నీ కూర్చోటానికి రాలేదు, మా పెళ్లి చేయమని అడగటానికి వచ్చాను.
ఇంత అర్జెంట్ గానా?
అవును, దొరికితే కళ్యాణ మండపం, లేకపోతే గుడి, లేకపోతే చర్చు, అది లేకపోతే మసీదు, ప్లేస్ ఏదైనా పర్లేదు. అర్జెంట్ గా మా పెళ్లి చేసేయండి, లేకపోతే ఆ డ్రైవర్ గాడు మా పెళ్లి ఎక్కడ చెడగొడతాడేమోనని భయంగా ఉంది.
సరే, నీ ఇష్టం. మీ నాన్నగారికి ఫోన్ చేసి వెంటనే బయలుదేరమ్మందాం.
వదండి, వాళ్ళిద్దరు ఇక్కడికి వస్తే ఒకే టికెట్ మీద రెండు సినిమాలు చూసినట్టు ఒకే మండపంలో నా పెళ్లి వాళ్ళు చావు చూస్తారు ప్రేక్షకులు.
ఏంటయ్యా, ఏంటండి అల్లుడు అనేది?
నిజమండి, నేను కనుక మూడు మూడు లేటు మా మమ్మీ డాడీలు చూస్తే వాళ్ళు మలేరియా వచ్చి పోతారని నా జాతకంలో రాసింది. పెళ్లిలో చావంటే ఫ్లైట్ కారింజి వేసి నడిపినట్టే, మా కాపురం సరిగ్గా సాగదు.
మరీ నువ్వు ఇంత గట్టిగా చెబుతాను కాదంటావా? నీ జాతకాన్ని ఫాలో అవుతాం. ఒకసారి మీ డాడీ మమ్మీ చెప్పి హలో, ఎలా రంగబాబు?
ముందు నేను మాట్లాడతాను. నేనేనండి. అవునా, నేనే.
నేను నీకు నాన్న ఎదవా?
నాన్న పెద్ద అన్నవరం సత్యనారాయణ స్వామి అయినా మీరే కదండి.
ఏడ్చావులే, ఇంతకు ఫోన్ ఎందుకు చేసినట్టు చెప్పు.
నేను అర్జెంట్గా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
చేసుకో, నాకేంటి? ఏమే?
మిమ్మల్ని పిలవకుండా చేసుకుంటున్నందుకు నన్ను క్షమించండి.
ఆ, నువ్వు పిలిచిన పరిస్థితి రావడానికి ఇక్కడ ఎవరు ఖాళీగా లేరులే. ఏమే?
పర్వాలేదులేండి, మీ ఫోటో పక్కన పెట్టుకుని పెళ్లి చేసుకుంటాను.
పెట్టుకోగానే దాని దండై కొరే.
ఒక్క నిమిషం, జైలు అంకుల్ మాట్లాడతారట.
అలాగే.